ఫ్రెండ్స్, తనుజాకి హెల్త్ బాగాలేదు. తను స్పృహ తప్పి పడిపోయింది. అసలు నిజం చెప్పాలి అంటే తనకి లో బీపీ వచ్చిందా, బాడీలో సాల్ట్స్ తగ్గిపోయాయా, లేదా తనకి కంటిన్యూస్గా 1 వీక్ నుంచి తను సఫర్ అవుతున్న హెల్త్ ఇష్యూస్ వల్ల అలా జరిగిందా అంటే మనం కొన్ని విషయాలు అయితే తెలుసుకోవాలి. అయితే తనుజాకి ఈ వారం ఏంటంటే వాష్రూమ్ అప్పు చెప్పారు. ఓకే, గిన్నెలేమో సంజన అండ్ ఇమాన్యుల్, వాష్రూమ్ వచ్చేసరికి తనుజ అండ్ రితు. ఓకే, వీళ్ళు వాష్రూమ్ అనమాట. కానీ తనుజానే ఎక్కువ చేస్తుంది. అయితే గౌరవ్ ఏంటంటే, గౌరవ్కి ఏంటంటే మామూలుగా కాదు, ఫ్రాంక్లీ చెప్పాలంటే ఏదో ఒక నస పెడుతూనే ఉంటాడు. కెప్టెన్ అయ్యాడు కదా, నిన్న దివ్యకు ఈ టమాటా ఇవ్వడం విషయంలో గొడవ పెట్టాడు. తనూజాని ఏమన్నాడంటే నువ్వు సరిగ్గా పని చేయట్లేదు, నువ్వు పని కరెక్ట్గా చేయట్లేదు అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో అక్కడ ఏమైందంటే తనూజ తీసుకోలేకపోయింది. ఎందుకంటే తనూజ కూడా గత 1 వీక్గా విపరీతమైన కోల్డ్, ఫీవర్, కాఫ్, తన పరిస్థితి కొంచెం దారుణంగానే ఉంది. అంటే మనం చెప్పడానికి కామన్ కోల్డ్లే కదా అనుకుంటాం, కానీ అది నచ్చ చూపిస్తుంది మనందరికీ తెలిసిందే కదా. జబ్బు వచ్చిందంటే, పడిసి వచ్చేసిందంటే ఇంకా అదంతా ఫీవరు, ఒళ్ళు నొప్పులు, అలసట అయినా కూడా ఈ టాస్క్ ఆడాలి. లాస్ట్ వీక్ భరణి గారు వెళ్ళిపోయారు, నన్ను ఎవ్వరు ఇండిపెండెంట్ గేమ్ అనుకోవట్లేదని ఇలా రకరకాలుగా మధ్యలో నడుము జరిగింది. అయితే ఏమైందంటే అక్కడ వాష్రూమ్ ఏరియాలో ఈ ఫ్లోర్ ఉంటుంది కదా, ఈ ఫ్లోర్ని క్లీన్ చేయలేదన్నమాట తనూజ. సరే తర్వాత చేద్దామని చెప్పేసి ఓపిక చాలక. అయితే గౌరవ్ వచ్చి ఓ అరుస్తుంటే అప్పుడు కళ్యాణ్ ఏం చేశాడంటే, గౌరవ్ తనకి హెల్త్ ఇష్యూ ఉంది, నేను అంటే Kalyan cleaning department, actually Kalyan, Ramu and Nikhil వీళ్ళు పాపం ఫస్ట్ నుంచి క్లీనింగ్ డిపార్ట్మెంట్లోనే ఉంటున్నారు. ఎందుకనంటే క్లీనింగ్ డిపార్ట్మెంట్లో నడుము చాలా బ్యాక్ పెయిన్ వస్తుంది. ఆడవాళ్ళకి ఏంటంటే కొంచెం ఆ ఇష్యూస్ ఎక్కువ ఉంటాయి కదా, వాళ్ళు ఎటు పాపం వంట, రేషన్ మేనేజర్ అవి చేస్తున్నారు కాబట్టి ఇంకా మగవాళ్ళు క్లీనింగ్లోనే ఉండిపోయారు. ఆల్మోస్ట్ ఇప్పుడు వరకు 6 వీక్స్ నుంచి కళ్యాణే క్లీనింగ్. మధ్యలో ఒక్క వారం అనుకుంటా కెప్టెన్గా ఉన్నప్పుడు తను మిస్ అయ్యాడు. అన్ని వారాలు కళ్యాణ్ అనమాట క్లీనింగ్. రాము కూడా అంతే ఇంచుమించు. రాము మధ్యలో క్లీనింగ్కి వెళ్ళాడు అనమాట, I mean washroom క్లీనింగ్కి వెళ్ళాడు. అయితే ఇంకా తనూజ ఏమందంటే గౌరవ్తో మాట్లాడింది, అది కాదు గౌరవ్ హెల్త్ బాగాలేదు నాకన్నా కూడా. గౌరవ్ నస పెడతానే ఉన్నాడు, అది చెయ్యాలి మీరు, ఇది చెయ్యాలి, నాకు చెయ్యి బాగాలేదు, తనకి హెల్త్ బాగాలేదు అని అంటే, ఇంకా అప్పుడు కళ్యాణ్ ఏమన్నాడంటే నువ్వు ఒక్క అరగంట ఆగు గౌరవ్, నేను ఇల్లు తుడిచేసిన తర్వాత, ఈ హౌస్ క్లీనింగ్ అయిపోయిన తర్వాత నేను వాష్రూమ్కి వెళ్ళి చేస్తాను, ఎందుకంటే తను చాలా ఇదిగా ఉంది, తనని ఇప్పుడు క్లీన్ చేయమంటే తన వల్ల కాదు. నేను ఎటు స్నానం చేయాలి. తను ఇప్పుడు స్నానానికి వెళ్తుంది కాబట్టి తను స్నానం చేసేసే లోపు నా ఇది క్లీనింగ్ అయిపోతుంది. తర్వాత నేను అది ఆ వాష్రూమ్ ఫ్లోరింగ్ నేను క్లీన్ చేస్తాను అని చెప్పాడు అనమాట. అయితే ఆల్మోస్ట్ ఏంటంటే తను ఈ గేమ్ ఆడుతుంది కానీ సఫరింగ్ ఉంది. ఆయేషా ఆల్రెడీ పాపం గేమ్ నుంచి పక్కకి వెళ్ళిపోయింది అనుకుని కళ్యాణ్ కానీ సుమన్ గారు కానీ చాలా హెల్ప్ చేస్తున్నారు లేడీస్కి అయితే అక్కడ ఉన్న వాళ్ళకి. ఎందుకంటే అక్కడ ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా ఏదో ఒక రకంగా లేడీస్ అంటేనే కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. మెన్స్ట్రువల్ పీరియడ్స్ వల్ల కావచ్చు, లేకపోతే వేరే ఇతర ఇతర ప్రాబ్లమ్స్ కూడా కావచ్చు. అక్కడ మ్యారేజ్ అయిన వాళ్ళు కూడా సంజన గారు కూడా ఉన్నారు, మళ్ళీ మాధురి గారు కూడా ఉన్నారు. కాబట్టి ఇంకా ఆ దాన్ని దృష్టిలో పెట్టుకుని అబ్బాయిలందరూ కూడా ఒక నిర్ణయం తీసుకున్నారనమాట. దానికి కళ్యాణే మెయిన్ హెడ్ చెప్పాలంటే. సో అలా జరిగింది. అయితే ఇంకా ఎప్పుడైతే కళ్ళు తిరిగి పడిపోయిందో అప్పుడు ఇంకా వెంటనే అక్కడికి కళ్యాణ్ వచ్చేసి వాటర్ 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 తాగు వాటర్ తాగు అన్నాడు. వాటర్ తాగడానికి తను రియాక్షన్ ఇవ్వట్లేదు, ఏమీ చేయట్లేదు. ఏమైందని అడిగితే తనకి విపరీతమైన హెల్త్ ఇష్యూస్ వచ్చేసాయి అనమాట. హెల్త్ ఇష్యూ అంటే ఫీవర్తో సఫర్ అవుతుంది తను. ప్లస్ టాస్క్ ఏంటంటే ఫీవర్ ఉందా లేదా ఇవేమి పట్టించుకోకుండా ఆడుతూ వెళ్ళిపోయింది. అలా ఆడేసరికి నీరసం వచ్చేసింది అనమాట. లో బీపీ అయి ఉండొచ్చు, శరీరంలో బలం లేకపోవచ్చు. ఎందుకంటే కడుపు నిండా కూడా తినట్లా. నిన్న కూడా తను వచ్చి అన్నం తినేసరికి జస్ట్ ఒక ముద్ద 2 స్పూన్స్ రైస్ ఉందంతే. అప్పుడు మాధురి గారిని 2 ఎగ్స్ ఇచ్చి ప్లీజ్ కొంచెం పెద్ద అట్టులాగా ఆమ్లెట్ అయ్యింది అంటే అప్పుడు ఆవిడ వేయడం జరిగిందనమాట. సో ఇట్లాగా కొంచెం ఫుడ్ లేక ఇది కాక ఇంటర్నల్గా కొంచెం హెల్త్ బాగాలేక హెల్త్ ఇష్యూస్ రావడం వల్ల వీక్ అయిపోయింది తను. ఇక అంత కష్టపడి ఆడేసరికి ఇమాన్యుల్ గెలిచాడు. అయితే మీరు గమనించండి ప్రోమోలో చాలా క్లియర్గా అర్థమవుతుంది. అప్పటికి కెప్టెన్సీ బ్యాడ్జ్ కట్టేసుకున్నాడు ఇమాన్యుల్. కట్టేసుకున్న తర్వాత అలా ఉన్నట్టుండి అలా ఢామని పడిపోయింది అనమాట. సో గేమ్ అయిపోయిన వెంటనే కాదు, గేమ్ అయిన కొన్ని క్షణాలకి, అంటే ఎక్కువసేపు నిలబడాలి ఫ్రెండ్స్. వాష్రూమ్కి వెళ్ళాలన్నా ఆ బాత్రూమ్ నుంచి ఇక్కడికి దాకా నడుచుకుంటూ రావాలి. తిండి తక్కువ, నడక ఎక్కువ అక్కడంతా కూడా. అందుకని ఇంకా అలా జరిగిందనమాట. మొత్తానికైతే మాత్రం పాపం కళ్యాణ్ అయితే లీడ్ తీసుకున్నాడు. కళ్యాణ్ తనుజ విషయంలో ఇంకా ఎక్కువ కేర్, తనుజ విషయంలోనే కాదు నెక్స్ట్ దివ్య విషయంలోనూ అక్కడున్న లేడీస్ విషయంలో కూడా కళ్యాణ్ అండ్ రాము వీళ్ళు కొంచెం పర్వాలేదు అనిపిస్తుంది.